హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది సండే వ్లాగ్ అండి. ఇప్పుడు నేను 9కే లేచాను, లేచి ఫ్రెష్ అయిపోయాను. ఇప్పుడైతే నేను టిఫిన్ వేయడం స్టార్ట్ చేస్తున్నాను. ఈ రోజైతే మా వారు మినపట్టు కావాలని అడిగారు, ఆయనకైతే మినపట్టు వేస్తున్నాను. తర్వాత మాకైతే మాత్రము గుంత పొంగనాలది తెప్పించుకున్నాను కదా, ఇది ట్రై చేద్దాం అనుకుంటున్నాను. దీనికి శుభ్రంగా ఆయిల్ రాసేసి పక్కన పెట్టానండి. ఇప్పుడు స్టీల్ పీస్తో గట్టిగా తోమేస్తాను దీన్ని. తోమేసి గుంత పొంగనాలకి ట్రై చేస్తాను, ఎలా వస్తుందో చూద్దాం. అంటే దోసల పిండి మొన్నటిది కొంచెం ఉంది, ఇడ్లీ పిండి దోసల పిండి కలిపి క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి చేద్దాం అనుకుంటున్నాను. అంటే మరి నాకు ఎగ్జాక్ట్గా తెలియదు, ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం చేస్తున్నాను. చూడాలి ఎలా వస్తుందని. ఫస్ట్ అయితే మా వారికి మినపట్టు వేసి నూనె వేసుకున్నానండి. నూనె వేడెక్కిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఇడ్లీ పిండి వేసుకోవాలి. ఓకే,
హ్మ్.
చట్నీ అయితే చేసుకుంటున్నానండి. యాక్చువల్లీ నేను చట్నీ చేయకపోదాం అనుకున్నాను, మినపట్టే కదా చట్నీ అంత అవసరం లేదు. కానీ మా ఆయనకు ఒక్క ఇడ్లీ ఉన్నా కూడా చట్నీ ఎంత కావాలండి, చట్నీ లేకపోతే నేను తిన్నంటారు. ఇప్పుడు నేను చట్నీ లేకపోతే నేను తిన్నా మినపట్టు అంటున్నారని మళ్ళీ చట్నీ చేస్తున్నాను. ఆదివారం వస్తే పనులు చేయడానికి ఫుల్ బద్ధకం వస్తుంది నాకు, కానీ మా ఆయనేమో చట్నీ కావాలంటున్నారు. ఇది ఇప్పుడు క్లీన్ చేసుకుంటున్నానండి. జస్ట్ ఒకసారి ట్రై చేద్దాము గుంత పొంగనాలు అనేసి అనుకుంటున్నాను. అందుకని ఇది ఇప్పుడు క్లీన్ చేస్తున్నాను. గట్టిగా తోమాలంటే ఇది అప్పుడు నలుపుపోతుందంట. లైట్ వేసుకో. నేను మా ఆయన అన్నానండి, ఈరోజు గుంత పొంగనాలు చేస్తున్నాను కదా వస్తాయా అంటే రావివి అంటున్నారండి మా ఆయన. మా ఆయనకి అంత నమ్మకం నా వంటల మీద. కస్టమరు చెప్పు, ఇందాక ఏదో అన్నావు కదా మొన్న ఏయో బజ్జీలు వేసి ఏంటి సగ్గు బియ్యం బజ్జీల కింద వేసుకున్నాం కదండి, అయ్యి ఎలా చెడిపోయినాయో ఈరోజు ఈ గుంత పొంగనాలు కూడా అలా చెడిపోతాయి అంటున్నారండి మా ఆయన. చెడిపోయినా పర్లేదు, నేను నేర్చుకుంటానే ఉంటాను అయ్యి, ఎందుకంటే గుంత పొంగనాలు నాకు తినాలని ఉంది. ఇంకొంచెం మేఘాలు ఇవి పెద్దది వేసాను కదా దలసరిగానే. జొన్న పిండిని ఇడ్లీ పిండి ఎన్నో కాదు కొంచెం, కానీ కొంచెం పలచగా ఉంది. ఇందులో నేను క్యారెట్ అయ్యి వేస్తానులే, చూపించే కన్సిస్టెన్సీ
పాస్లో పెట్టుంటా.
చూడండి. నా దగ్గర ఇడ్లీ పిండి కొంచెం దోశల పిండి కొంచెం ఉంది, దాన్ని ఇలా మిక్స్ చేసేసాను. దీంట్లో కొంచెము క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్క వేస్తాను, తురుమేస్తాను క్యారెట్. చూడాలి ఎలా వస్తాయో.
చట్నీ చేస్తున్నానండి. మరి అగారో మిక్సీ వచ్చింది కదక్క, ఇది ఎందుకు యూజ్ చేస్తున్నామని మీరు కామెంట్ పెట్టొచ్చు. నేను మీకు ఆ వీడియోలో ఒక విషయం చెప్తే మర్చిపోయాను. నేను అగారో మిక్సీ కావాలని తెప్పించుకున్నాను. అండ్ అది తీసుకోవడానికి 2 రీజన్స్ ఉన్నాయని కూడా చెప్పాను కదా. అది ఫస్ట్ వచ్చేసండి, నేను అమ్మకి మిక్సీ ఇవ్వాలి అనుకుంటున్నాను. అగారో మిక్సీ నేను యూజ్ చేసుకుంటాను. కొత్తదే ఇవ్వచ్చు కదా అని మీరు మళ్ళీ కామెంట్ పెట్టొచ్చు. అగారో వాళ్ళు నాకు ఆ మిక్సీ ఇచ్చారు కదండి, వాళ్ళు ఎప్పుడు వీడియో అడిగితే అప్పుడు నేను వీడియో పెట్టాల్సి వస్తుంది. ఇంకా అందుకని అది నేను ఉంచేసుకుంటున్నాను, ఇది అమ్మకి ఇస్తున్నాను అనమాట. నేను ఇప్పుడు ఈ మిక్సీ తెప్పించుకోవడానికి కూడా మెయిన్ రీజను మా అమ్మేనండి. మా అమ్మకి ఒక మిక్సీ ఉంది, అది కూడా గంగానే. కాకపోతే అది ఎప్పుడో నా చిన్నప్పుడు ఎవరో పోయింది మిక్సీ తీసుకుంటామని మా అమ్మకి ఇస్తే అదే బాగు చేయించుకుని యూజ్ చేసుకుంటుంది. మిక్సీ మంచి కండిషన్లోనే ఉంది, బాగుంటుంది. కాకపోతే ఆ మిక్సీ చాలా పాత మోడలు. ఏ గిన్నె పెట్టినానండి ఒక నెలకి ప్రతి గిన్నె పోతుంది. గిన్నె అమ్మ 300 పెట్టుకుంటుంది, మళ్ళీ పోయింది కదా అని గిన్నె మళ్ళీ 50-60 రూపాయలు ఎట్టి బాగు చేపిస్తుంది. వాటికి పెట్టే ఖర్చుకి మా అమ్మ మళ్ళీ కొత్త మిక్సీ వచ్చేద్దును. ఆ మిక్సీ బాగానే ఉంది, గిన్నె కదా ప్రాబ్లం అని గిన్నెలు మారుతుంది తప్పించి మిక్సీ మార్చట్లేదు అనమాట. ఇంకా మళ్ళీ ఆ మిక్సీ ఆన్ చేసిందంటే వస్తుంది బాబు సౌండ్, ఎంత సౌండోనండి. ఇంకా నాకు మా అమ్మకి ఎలా అయినా మిక్సీ ఇవ్వాలి, అండ్ అమ్మ కోసం ఒక గ్రైండర్ కూడా తీసుకోవాలి. సో ఇంకా నేను అగారోలో నాకు ఎలాగో ఇప్పుడు ఛాన్స్ ఉంది కదా అని అగారో నుంచి అయితే తెప్పించుకున్నాను. ఇంక ఇప్పుడు ఈ రోజు మిక్సీ ఎందుకు యూజ్ చేస్తున్నానంటే, ఈ రోజు రేపు యూజ్ చేసేసి రేపు కిచెన్ అంతా డీప్ క్లీనింగ్ చేసుకుంటానండి. అప్పుడు ఈ మిక్సీ ఆ గ్రైండర్ని నీట్గా క్లీన్ చేసేసుకుంటాను. ఈ మిక్సీ ఏమో ఆట పెట్టి వచ్చింది కదా, దాంట్లో ప్యాక్ చేసేసి మిక్సీ జార్తో సహా ఒక పక్కన పెట్టుకుంటాను. నేను నరసాపురం వెళ్ళినా కానీ లేదా అమ్మ వచ్చినా కానీ మిక్సీని అమ్మకి అందజేసేస్తాను. ఇంకా నేను రెగ్యులర్గా అగారో మిక్సీ వచ్చింది కదా, చాలా బాగుందండి, అదైతే యూజ్ చేస్తాను. అది ఫస్ట్ రీజను. ఇంకా రెండో రీజను, ఇది నాకు చాలా టైం పడుతుంది, అంత త్వరగా మెత్తగా అవుతున్నట్టు అనిపించట్లేదు. మెయిన్ ఎక్కడ ప్రాబ్లం అంటేనండి, మిక్సీ జార్స్ ఎందుకు చిల్లాడుతుందో నాకు తెలియట్లేదు. ఈ పక్కకి మొత్తం కారిపోతుంది. నేను అస్తమానం క్లీన్ చేస్తానా, ఇదిగోండి ఇలా అయిపోతుంది అనమాట. మొన్నే 358 బాగు చేపించాను, ఇది మళ్ళీ లీక్ అయిపోతుంది. అన్ని జార్స్ కాదు, ఒక మిక్సీ జార్ అలా లీక్ అయిపోతుంది అనమాట. అందుకని మళ్ళీ ఇది వాడుతున్నాను. ఇది 100 రూపీస్ అటు తీసుకున్నాను ఈ జార్ని, ఇంక ఇది యూజ్ చేస్తున్నాను అనమాట. సో ఈ 2 రీజన్స్ వల్ల నేను అగారో నుంచి మిక్సీ తెప్పించుకున్నాను. ఇంకా గ్రైండర్ కూడా అడుగుతున్నానండి. గ్రైండర్ అడగడానికి రీజన్ ఏంటంటే, అమ్మది పెద్ద గ్రైండర్ అండి అది. అది లేపేటప్పుడు అమ్మకి ఆయాసం వచ్చేస్తుంది అనమాట. అది మార్చేసి చిన్నది తీసుకో అమ్మ అంటే మా అమ్మకి ప్రాణం ఒప్పదు. అలా బాగానే ఉంది కదా మార్చడం ఎందుకు అనేసి అమ్మ అలా అనుకుంటుంది. ఇంకా ఆ గ్రైండర్ ఏ ఫంక్షన్స్ అయినప్పుడు ఉపయోగపడుతుంది. నా గ్రైండర్ ఇచ్చేద్దాము, నేను అగారో నుంచి ఒక గ్రైండర్ తెప్పించుకుందాం అనుకుంటున్నాను. బట్ అగారోలో ఈ టైప్ గ్రైండర్స్ నాకు ఎక్కడా కనిపించలేదు అమెజాన్లోని. చూడాలి, ఒకవేళ కొత్తగా ఏమైనా రిలీజ్ చేస్తే ఆ గ్రైండర్ తెప్పించుకుంటాను. అంటే ఇప్పుడు నేను కొన్నా అవుతాయండి, ఇప్పుడు నాకు ఛాన్స్ ఉంది కదా, వాళ్ళకి వీడియో చేసి పెడుతున్నాను, నాకు వాళ్ళు ప్రోడక్ట్ ఇస్తున్నారు, అలా తీసుకుంటున్నాను అనమాట. సో అది అందుకనేసి ఈ 2 రోజులు ఇది యూజ్ చేస్తున్నాను. నిన్న వ్లాగ్లోనే చెప్పాలనుకున్నాను మీకు అది, బట్ అది మిస్ అయ్యాను ఆ వీడియో, ఆ పాయింట్స్ చెప్పడం అనమాట. సో ఇది మిక్సీ పడుతున్నానండి చట్నీ. కొంచెం ఇక్కడ అతుక్కుపోయిందండి, మరి దలసరైపోయి నూనె తక్కువైందో ఏమోని ఇలా వచ్చిందనమాట మనకి. కానీ క్రిస్పీగానే ఉంది, బాగుంటుంది అని తింటాక. తింటావు కదా
ఇవన్నీ తింటే మధ్యాహ్నం మళ్ళీ భోజనం లేట్గా రావాలి.
అంటే ఇప్పుడు పోతుందేమో
ఇది చిన్న గరిటెలు వస్తాయా అందులో నుంచి?
ఏమో నాకు తెలీదు. వేస్తాను ఏమో. ఫస్ట్ మధ్యలో వేసుకోకూడదంట. వేసేసానండి. దీనికి మూత ఇవ్వలేదు మాకు, అందుకని ఇది పెడుతున్నాను. అసలు మూత పెట్టాలో లేదో కూడా నాకు ఐడియా లేదు. అంటే కొంతమంది మూత పెట్టినట్టు అనుకుంటున్నాను, యూట్యూబ్ వీడియోస్లో చూశాను. వేసాను, ఇప్పుడు తిరగేయాలి దీన్ని. ఈ గుంత పొంగనాలు ప్యాన్తో పాటు మనకి ఇది ఫ్రీ వచ్చిందండి, సూదిలా ఉంది. ఇలాగ దీంతో తిప్పుకోవచ్చు. Indus Valley
చూడలేదండి వీడియోస్ మరి.
అలాగే చిక్క తిరగబడిపోతున్నాయి. వాళ్ళు నాన్ స్టిక్లు చేసినట్టున్నారు, ఇంకా ఏగలేదు నాన్న. ఏమో
ఆ పైన నీరులో ఉన్నది అంతా అయిపోలేము.
ఆవిడ నీరుగా ఉండగానే తిప్పేసింది కదా శ్రీవారు.
మళ్ళీ వెనక వైపు కూడా అవ్వాలి కదా.
అసలు చూడేది నాకు తిరగే తిరగట్లేదు, అది పిండి కన్సిస్టెన్సీ బాగాలేదేమో. అయ్య బాబో, నా గుంత పొంగనాలు నాశనం అయిపోయినాయి. చూద్దాం ఆగైతే. గుంత పొంగనాలు నాశనం నువ్వు చెప్పావు కదా బాగా రావని, అలాగే వచ్చినాయి కూడానే. చూడండి నా గుంత పొంగనాలు పిచ్చి పొంగనాల్లాగా వచ్చింది. ఎందుకంటావు నాకే ఇలా వస్తాయి వంటలు? కొంతమంది ఫస్ట్ టైం ట్రై చేసినా మంచిగా చేస్తారు కదా. శ్రీవారు సారీ శ్రీవారు,
అయ్యో, నాకు ఎలాగో తినాలని లేదులే.
నువ్వు తినవులే. ఇందులో నేను ఎక్స్పర్ట్ అయ్యాక తింది కానీ అప్పటి వరకు నేను పెట్టను నీకు. అయ్య బాబోయ్, ఛీ, ఏం తప్పు చేశానంటే అన్నీ వీడియోల్లో చూసే చేశాను. ఈ మూడు బాగా వచ్చినాయి, మిగతా అన్నీ అలా అయిపోయినాయి. నాకు తెలిసి ఫ్లేమ్ బాగా తగిలింది, తిరిగినాయి శ్రీవారు మూడును. మిగతా మూడు ఏమైందంటే మిగతా అన్నీ
ఫ్లేమ్ తగలలేదు సరిగ్గాను.
ఏం మరి ఏగిపోయినాయి కదా, పాడైపోయినాయి. అయిపోయింది నా గొంతు పొంగనాల చరిత్ర. ఇలా వచ్చినాయి.
నెక్స్ట్ టైం బాగా వచ్చేలా ట్రై చేస్తాను.
ఈ మూడు బాగా వచ్చినాయండి, మిగతా బాగా రాలేదు. అయినా నేను వదలను, నెక్స్ట్ టైం ఇంకోసారి ట్రై చేస్తాను. ప్రాబ్లం నాదే, ఎందుకంటే నాకు వంటలు రావు కదా, ఇప్పుడిప్పుడు నేర్చుకుంటున్నాను కాబట్టి ఇలా వచ్చింది. బట్ నెక్స్ట్ టైం మంచిగా చేస్తాను నేను.
గుంట పొంగనాలు వేసుకున్నాను కదండి, 3 బాగా వచ్చాయి, 6 ఏమో బాగా రాలేదు. అయితే అలాగ ఏదోలాగైతే 6 అయితే తిన్నాను. ఇంకొక 3 అయితే అసలు ఇందులో నుంచి ఊడే రావట్లేదు, పిండి పిండి కింద ఉందండి. ఇంకా అవైతే తినలేక కుదిరేసాను. అండ్ పొట్ట కూడా బాగా నిండిపోయింది. మా ఆయన మినపట్టు పెద్దదైపోయిందని సగం ముక్క నాకు వదిలేశారు. అది ఇది కలిపి నేనే తినేసానండి. యాక్చువల్లీ ప్రాబ్లమ్ నాదండి, నాకు ఇవి ఫస్ట్ టైం కదా, పెద్ద ఎప్పుడు వంటలు ట్రై చేయలేదు కదా, అందుకు ఇలాగ పాడైపోతున్నాయి. కానీ నేను వదలనండి, నేను రిపీటెడ్గా ట్రై చేస్తూనే ఉంటాను. ఈరోజు అయిపోయింది కదా, మళ్ళీ పిండి రుబ్బినప్పుడు మళ్ళీ ట్రై చేస్తాను. ఇలా ట్రై చేసి ఎలా అయినా మంచిగా వచ్చే వరకు చేస్తూనే ఉంటాను. కానీ ప్రొడక్ట్లు అయితే మాత్రం మంచి క్వాలిటీగా దళసరిగా బాగున్నాయి, కానీ నాకే రావట్లేదు. నాకు అదే బాధగా అనిపిస్తుంది. నాకు వస్తాయి కదా, నేను మంచిగా నేర్చుకోగలనా లేదా అన్నది కూడా డౌట్ వేస్తుంది. బట్ నేను నేర్చుకునే వరకు అయితే వదలనండి, ట్రై చేస్తూనే ఉంటాను. 3 బాగా వచ్చినాయి కదండి, అవి మాత్రం బాగున్నాయి టేస్టీగా, అవి మాత్రం బాగున్నాయండి, టేస్టీగా ఉన్నాయి. మిగతావి మాత్రం అలా పాడైపోయినాయి, అయినా కూడా తినేసాను ఇంకా. సో ఇప్పుడైతే నేను వంట చేస్తున్నానండి. మా వారైతే మటన్ తీసుకొచ్చారు. ఇదిగోండి మటను గ్రేవీ కింద వండమంటున్నారు, కూర వండమంటున్నారు. నేను బిర్యానీలా చేయనా అన్నాను, బిర్యానీ వద్దు, అది విడిగా కూర వండు, సాయంత్రం అన్నంలోకి ఉంటుంది. ఇప్పుడు విడిగా పలావ్ ఒకటి వండేసి అంటున్నారు. సో పలావు అండ్ మటన్ కర్రీ విడివిడిగా వండేస్తాను. ఆ ప్రాసెస్ మీకు ఎలాగో తెలిసిందే కాబట్టి ఇంకా వీడియోలో అయితే ఏమీ చూపించట్లేదండి. సో ఇండస్ వ్యాలీ ప్రోడక్ట్లు అయితే మాత్రం బాగున్నాయి, దాన్ని తప్పు అనుకోకండి, నాకే వంటలు రాక అలా అయిపోతున్నాయి.
నాకు చాలా బాధగా ఉందండి. గుంత పొంగనాలు నేను చాలా వీడియోస్ చూసి చేశాను, చాలా బాగా వస్తుంది అనుకున్నాను. మరి ఎక్కడ తప్పు జరిగిందో నాకైతే తెలియదు, కానీ అవి రాలేదు. నాకు ఎక్కువ ఎక్కడ బాధేస్తుందంటే, ఇప్పుడు నాకు అవకాశం ఉంది, నాకు ఇప్పుడు నేను ఏవైతే కావాలి వంటగదిలో అనుకున్నానో అవన్నీ నేను ఎలాగోలాగా తెచ్చుకోగలిగాను నా వరకు నేను. ఇప్పుడు ఇవి వచ్చిన తర్వాత నేను మంచిగా వంటలు చేస్తే బాగుంటుంది కదా, మరి నాకు ఎందుకు వంటలు అంత బాగా రావట్లేదు, నేను ఎందుకు అంత బాగా చేయలేకపోతున్నాను అనిపిస్తుంది. మళ్ళీ ఇంకొకసారి ఏమనిపిస్తుందంటే, వీడియోల్లో చాలా వీడియోలు చూసాము, అందరూ ఇంత బాగా వచ్చేసినాయి అని పెడుతున్నారు కదా, మరి వీళ్ళందరికీ వస్తున్నప్పుడు నాకే ఎందుకు రావట్లేదు, నేనంత కరెక్ట్ కాదా, నాకు ఏంటో చెప్పలేనండి, ఒక రకమైన బాధగా ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే, ఒకవేళ వాళ్ళు బాగా వచ్చినాయే వీడియోలో చూపిస్తారా, బాగా రాని చూపించరా ఏంటి, లేదా వాళ్ళకి ఇవి చేసి చేయంగానే ప్రతిదీ అందంగా వచ్చేస్తుందా నాకులా కాకుండా అని, అసలు ఎవరికి నాలాగా తప్పులు జరగకుండా అందరికీ మంచిగానే వచ్చేస్తుందా అని ఇలా రకరకాల ఆలోచనలతో అయితే ఈరోజు వంట పని చేశానే. కానీ బిర్యానీ మసాలా మొత్తం బొగ్గు చేసేసానండి, మొత్తం మార్చేసాను నేను.
మళ్ళీ దాకా మార్చి మళ్ళీ కొత్త దాంట్లో మళ్ళీ వండాను అనమాట. ఫస్ట్ ఒక తెర అంతా పాడు చేసేసాను నేను. ఈరోజు చాలా వేస్ట్ చేసేసానండి నేను. ఓ పక్కన గ్యాస్ వేస్ట్ అయిపోతుందని బాధ, నూనె పాడైపోయింది, ఉల్లిపాయలు, స్పైసెస్ అన్నీ బొగ్గైపోయినాయి అనమాట. ఇలా ఈ ఆలోచనలతో నేను వంట చేసేసరికి మళ్ళీ అవి మార్చి మళ్ళీ తినరు కదా, మళ్ళీ తీరా అందులోనే వండేసానంటే ఇంక తినరు, మొత్తం అంతా పాడేసి మళ్ళీ ఫస్ట్ నుంచి అయితే వంట అయితే మళ్ళీ స్టార్ట్ చేశానండి. ఈరోజు నేను వాయిస్ ఇచ్చేది మండే. నిన్న సండే మండే 2 రోజులు నాకు ఎందుకు నాకు వంటలు బాగా రావట్లేదు, ఎలా అయినా వంటలు నేర్చుకోవాలి, ఎలా అయినా నేర్చుకోవాలి, నేను అన్నీ బాగా వచ్చేలాగా ఇందులో నేను చాలా పర్ఫెక్ట్ అయిపోవాలి అనేసి అనుకుంటున్నాను. ఏదో ఒకటి అయితే ట్రై చేస్తానండి. ఇంకా పిల్లలు స్కూల్ లేదు కదా, ఖాళీగానే ఉంటారు కదా, రోజుకొకటి అయినా ట్రై చేయాలనుకుంటున్నాను. కానీ ఒక్కటండి, నాకు వచ్చిన వంటలు నేనైతే చాలా బాగా చేయగలుగుతాను. కొత్త వంటలు ట్రై చేసేటప్పుడు చాలా వేస్ట్ చేసేస్తానండి. అంత వేస్ట్ అయిపోతుందన్న బాధ ఒక పక్కన, మళ్ళీ ఇంత ట్రై చేశాక ఇంత వేస్ట్ పెట్టిన తర్వాత ఒక్కటైనా బాగా రాలేదే అని అదొక బాధ, ఇలా ఉంటుందన్నమాట. మరి నా విషయంలోనే ఇలా జరుగుతుందా, అందరికీ ఇలాగే ఉంటుందా, అందరికీ చేసి పని మొదలు పెట్టగానే మంచిగానే జరిగిపోతుందా అనేసి ఇదొక ఆలోచన అనమాట. మీరు చెప్పండి, మీరు వంటలు నేర్చుకున్నప్పుడు ఏమైనా కొత్తది ప్రయోగం చేసినప్పుడు మీకు చెడిపోకుండా మొదలు పెట్టగానే మంచిగా వచ్చేసిందా లేదో చెప్పండి. మళ్ళీ నన్ను నేనే సెల్ఫ్ మోటివేట్ చేసుకుంటాను. ఇప్పుడు యూట్యూబ్ మొదలుపెట్టినప్పుడు కొత్తలో ఎన్ని తప్పులో చేసావు, ఇప్పుడు స్లోగా ఇంప్రూవ్ అవుతున్నావు కదా, ఇది కూడా అలాగే అవుతుంది, ఏమి కాదు బాధపడుకో నాకు నేనే మనసుకి 100 సార్లు అయితే సర్ది చెప్పుకుంటాను. ఎంత చెప్పుకున్నా కూడా నాకు అదే బాధ అలా కంటిన్యూ అయిపోయిందండి. సో మరి గుంత పొంగనాల్లో ఎక్కడేం తప్పు చేశానో నాకు తెలీదు, మీరు కామెంట్ చేయండి, మీరు చెప్పినట్టు నేను మళ్ళీ ఫాలో అవుతాను. అండ్ మీకు అందరికీ thank you అండి. మొన్న దోశలు సరిగ్గా రాలేదు, 10 దోశల వరకు వేసాను, తర్వాత బాగా వచ్చినాయి అని చెప్తే అది హీట్ లోగా పెట్టాలి, తర్వాత ఏమో మధ్య మధ్యలో దోశకి దోశకి వాటర్ చిమ్మి తుడిచప్పుడు వేయండి అన్నారు. ఈరోజు మండే నేను దోశలు వేసానండి, ఒక 4 దోశల వరకు పోగొట్టేశాను అనుకోండి. తర్వాత దోశలు అయితే బాగానే వచ్చాయి, నీళ్ళు చిమ్ముతూ మీరు చెప్పినట్టుగానే ఫాలో అయ్యాను, అది బాగానే వచ్చాయండి. Thank you so much. మీరు టిప్స్ చెప్పండి, నేను ఫాలో అవుతాను.
వంట పని అయితే కంప్లీట్ అయ్యిందండి. ఇంకోండి మటన్ వండాను, కొంచెం వాటర్ ఉంది, ఈ వాటర్ ఎగరబెట్టేస్తే అయిపోతుంది. ఈ మటన్లోకి ఇంకా రైస్ వద్దు, మా వారు పలావ్ కింద చెయ్యన్నారనేసి పలావ్ కింద అయితే చేశాను. ఈ వంట పని పూర్తి చేస్తూనే గిన్నెలు ఉన్నాయండి, గిన్నెలన్నీ తోమేసి అలాగా ఎండలో పెట్టేశాను.
గిన్నెలు తోమేసి వంటగది కొంచెం సర్దుకుందాం అనుకుంటున్నాను. ఇంకా ఇవి మార్చేద్దాం అనుకున్నాను కదండి, ఎప్పటి నుంచో అల్యూమినియం వాడకక్క అంటున్నారు కదా. సో నాకు అవసరం లేని అన్ని పక్కకు తీసేసానండి. ఇంకా నాకు స్టెయిన్లెస్ స్టీల్ అది వచ్చింది, దోశ ప్యాన్ ఉంది, కుక్కర్ ఉంది. ఇంకా నాకు ఇవి అవసరం లేదు కాబట్టి అవన్నీ నేను పక్కకు తీసేసుకున్నాను. ఎప్పుడైనా అవసరం అవుతాయి, మొత్తం అవసరం లేకుండా అయితే ఉండవు కదా, అవసరం అవుతాయి. అందుకనేసి ఇంకోండి అట్టపెట్టి ఇది ఉంది, ఇది మిక్సీకి వచ్చిన అట్టపెట్టి అనమాట. సో దీంట్లో అయితే నేను ఇవన్నీ పెట్టేసుకుని ఒక మూల పెట్టుకుంటానండి, అవసరమైనప్పుడు తీసుకుంటాను. సో ఇంకోండి నేను ఇంకా పెద్దగా వాడను అనుకున్నవి ఇందులో పెడుతున్నాను. ఎప్పుడైనా అవసరమైతే, అంటే ఇంటికి రిలేటివ్స్ వచ్చినప్పుడు అవసరమైతే తీసుకునేలాగా వీలుగా ఇందులో అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇన్ని మట్టికి తీసేసాను ఇవి ఇప్పుడు ఇందులో పెట్టేయాలి. రేపు కిచెన్ అయితే ఇంకా రేపు డీప్ క్లీనింగ్ చేస్తానండి, ఇంకా ఈరోజు అవ్వదు. ఈరోజు ఇంకా మొక్కల పని ఒకటి ఉంది మాకు, ఆ మొక్కల పని పూర్తి చేయాలి. ఇది చూపించింది కనిపిస్తుంది, లైట్ వేసుకోవాలి లైట్. ఇది నువ్వు మళ్ళీ తీయగలిగేలాగా పెట్టుకోవాలి, ఎక్కడ పెట్టుకున్నాం మనం మళ్ళీ పైనుంచి మోయగలవో లేదో చూసుకో. ఈ అన్నం తెప్పాలు కూడా పెట్టేస్తున్నానండి. ఇవి రెండు ఉన్నాయి నాకు, ఒకటేమో ఉంచుకున్నాను, ఒకటి పెట్టేస్తున్నాను. నేను మొన్న నరసాపురం వెళ్ళినప్పుడు రెండు స్టీల్వి కొనుక్కున్నానండి. అత్తయ్య వాళ్ళు వచ్చినప్పుడు కొంచెం ఎక్కువ వండుతాను కాబట్టి కొంచెం పెద్దది కొన్నాను. ఇదేమో ఇక్కడ ఉంది. ఇంకా అల్యూమినియం వాడకుండా స్టీల్ తీసుకున్నాను అనమాట. అండ్ మేమిద్దరం ఉన్నప్పుడు వండుకోవడానికి ఇలాంటిది చిన్నది తీసుకున్నాను. అందులో నువ్వుల లడ్డూలు ఉన్నాయి, ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అది ఖాళీ చేశాక మీకు చూపిస్తానండి. సో ఇంక ఈ కుండ కూడా ఎక్స్ట్రా ఉంది, ఎందుకులే కింద పైన దొల్లులాడతామని. ఇవన్నీ కంచాలండి. ప్రస్తుతం మేము ఇద్దరమే కదా, ఇంకెవరైనా వస్తే ఉంటాయనేసి మొత్తం 4 బయట పెట్టాను, మిగతా అన్నీ ఇందులో పెట్టేస్తున్నాను. టిఫిన్ ప్లేట్లు ఇవన్నీ ఎక్కువైపోయినాయి బాబా. మరి ఎవరైనా ఎక్కువ మంది వస్తేనే మాకు అవి యూజ్ అవుతాయి, లేదు అంటే అలాగే ఉంటాయి అన్నమాట. ఇంకా గిన్నెలు కూడా ఎన్ని అవసరమో అన్నీ ఉంచుకుంటాను బాబా, చాలా గిన్నెలు అయిపోతున్నాయి. ఓకేనా? ఇంకా కడిగిన వాటిల్లో డ్రై అయిపోయినాయి ఉంటే అందులో కూడా కొన్ని ఇందులో పెట్టాల్సి ఉంది. ఒకసారి అందుబాటులో పెట్టుకోవాలి.
సో అయితే అట్టపెట్టలో పెట్టేసామండి. మా వారైతే ఈ పైన పెడతాను, తీసుకోవడానికి వీలుగా ఉండేలాగా ఉంటుంది అంటున్నారు. ఇప్పుడైతే వంటగది ఖాళీ అయ్యిందండి కొంచెం. ఇంకా కుక్కరు అదే యూజ్ చేస్తాను, దోశ పెన్ అదే యూజ్ చేస్తాను. ఇంకా కడాయి వచ్చింది కదా, ఇంకా ఏ కూరలైనా కడాయిలోనే వండుతాను. ఇంకా అలా ఈ నాలుగిట్లనే వాడతానండి. అప్పుడు నాకు కూడా గిన్నెలు ఎక్కువ అవ్వవు కదా అలా అనుకుంటున్నాను. ఈ కుక్కర్ మాత్రం బయటే ఉంచుకుంటానండి, ఒక్కోసారి అవసరం అవుతుంది కదా, మళ్ళీ అస్తమానం తీయడం. మా ఆయన ఎక్కలేరు పాపం, మా ఆయన పడిపోతారని నాకు ఎంత భయం వేస్తుంది ఇది ఎక్కినప్పుడు అలానే. అలా ఒకసారి గుర్తుందా, చాలా చిన్నప్పుడు ఎప్పుడో కుర్చీ కూడా ఇరిగిపోయింది పడ్డప్పుడు.
కుర్చీ ఇరిగిపోయే పడ్డాను.
కుర్చీ ఇరిగిపోయే పడ్డావా? ఏం కాదు, నువ్వు వద్దురా వద్దురా అన్నా కూడా ఎక్కువ. హాల్లోనే పెట్టుకున్నామండి. మాకు ఇది హాల్ ఉంది కదా, దీనిపైన పెట్టుకున్నాము. ఇదైతే ఈజీ అనమాట, ఇంకా తీసుకోవడానికి ఇలా కుర్చీ వేసుకుని తీసుకోవచ్చు. మా ఇల్లు ఉందండి, ఎలా పడితే అలా ఉంది. 2 రోజుల నుంచి పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు కదా, చిరాకు అయిపోయింది అనమాట. మొత్తం ఇల్లంతా సర్దుకుంటూ రావాలి నేను. సర్దుకుంటూ వచ్చి ఒకసారి మాప్ పెట్టేస్తే ఇల్లు శుభ్రమైపోతుంది. ఇంక ఇప్పుడు లంచ్ చేసేస్తామండి. లంచ్ చేసేసి ఈ మొక్కలు ఉన్నాయి కదా, ఇగో ఈ మొక్కలు ఇప్పుడు కుండీల్లో పాతాము. మట్టి కూడా కొనుక్కు తెచ్చుకున్నాం కదా, వేసి పాతేస్తామండి. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఇప్పుడు చికెన్కి ఏదో బర్డ్ ఫ్లూ లాగా వస్తుందంట కదండి, చికెన్ తినకూడదు అనేసి అంటున్నారు. కామెంట్స్లో కూడా ఒకరు చెప్పారనమాట నాకు. ఇంకందుకనేసి మా వారు మటన్ తీసుకొచ్చారు. మటన్ వేడివేడిగా ఉంది, అలాగే పలావ్ కూడా వేడివేడిగా ఉందండి. ఇవి వేడివేడిగా వేసుకుని అయితే మేము ఫుల్గా తినేసాము. ఒక పూటకే చేశాను, ఎక్కువ వండలేదు. తర్వాత అయితే ఇంకా మొక్కలు ఇక్కడ పెట్టుకుందాం అనుకుంటున్నాం కదా, అందుకనేసి ఇక్కడ మా వారు క్లీన్ చేసి అన్నారు. నేను మా ఆయనకి చెప్పాను, మళ్ళీ కుండీల్లో మట్టి పోస్తే బోల్డ్ మట్టి కింద పడుతుంది, ఒకేసారి కడుగుతానంటే ఏం పడదు, నేను పడకుండా వేస్తాను, నువ్వు ముందు కడిగేసే అన్నారండి. ఇదిగోండి, తీరా కడిగిన తర్వాత కుండీల్లో మట్టి వేసినప్పుడు ఎంత మట్టి కింద వేసేసారోనండి. అది మళ్ళీ నాకు రెండోసారి కడగడం అయింది ఇదంతని. దీనికే చాలా టైం పట్టేసింది. బట్ ఇంకా అంత వీడియో తీయలేక కొంచెమే తీసాను. అండ్ ఈ సండే అయితే నిజంగా ఒక్క నిమిషం కూర్చున్నది లేదండి, అంత పని చేశాను నేను. అయితే మొత్తం ఒకే వ్లాగ్లో ఇంక్లూడ్ చేయడం అవ్వక నేనైతే 2 వ్లాగ్స్ కింద చేశానండి. ఈ పువ్వుల మొక్కలు నాటడం వరకు ఒక వ్లాగ్ షూట్ చేశాను, దీని తర్వాత నుంచి ఇంకో వ్లాగ్ కింద షూట్ చేశానండి. ఇంకొక వ్లాగ్లో అయితే మాత్రం ఫుల్ పని ఉంటుంది, మొత్తం పనే ఎలా చేసుకున్నాను అన్నది మీకు ఆ వీడియోలో చూపిస్తానండి. ఇక ఇదిగోండి, ఈ చామంతి మొక్కలను అయితే ఇలా తీసేసాము. మా వారిని ఆ మట్టి తీసేయండి, ఇరిపేసేయండి, అప్పుడు వేర్లు బాగా స్ప్రెడ్ అవుతాయి అంటే దానికదే కరిగిపోతుందిలే ఏమి కాదు అనేసి ఇలాగ పెట్టేశారండి. ఇప్పుడు నేను ఒక విషయం చెప్తానండి. యాక్చువల్లీ నాకు ఇది చెప్పడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది, కానీ ఎందుకు చెప్తున్నానంటే మళ్ళీ ఇలా కామెంట్లు పెట్టేస్తారు, ఎందుకు వచ్చింది గోల అని ముందే చెప్తున్నాను. కొంతమంది ఉంటారండి అసలు ఇప్పుడు ఎందుకు అలా అన్నది కూడా ఆలోచించరు, దారుణంగా అనమాట. ఆడవాళ్ళైనా ఇలా కామెంట్లు పెట్టేదని అనిపిస్తుంది.
సో ఇప్పుడు నేను ఏంటంటే ఇలా చెప్పడం కూడా నాకు ఇబ్బందిగానే ఉంది, కానీ నేను చెప్తున్నాను మీకు, అంటే ఎవరైనా నాకు మళ్ళీ సొల్యూషన్లా చెప్తారు అని. నేను ఈరోజు డ్రెస్ వేసుకున్నాను కదా, అందులో జస్ట్ ఏంటంటే పెట్టికోట్ ఒక్కటే వేసుకున్నానండి. ఇంకా బ్రా అయితే తీసేసాను. నేను ఎప్పుడు లూజ్గా ఉండడమే నాకు అలవాటండి. ఎప్పుడు నేను పెద్దగా బ్రా అన్నది యూజ్ చేయలేదు. కాలేజ్ డేస్లో కూడా నేను పెద్దగా వాడలేదనమాట. ఎప్పుడైనా యూజ్ చేసేదాన్ని. యూజ్ చేసినా లూజ్ లూజ్గా వేసుకుంటాను. అయితే ఈ మధ్యలో ఇంకా వీడియోల్లోని చాలా దారుణంగా కామెంట్స్ పెడుతున్నారు అనేసి నేను కొంచెం టైట్గా వేసుకుంటున్నాను. అయితే ఏమవుతుందంటే నాకు బాగా, మీరు నమ్మరండి, రెండు బ్రెస్ట్లు పట్టుకుంటుంటే విపరీతమైన నొప్పి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు పిల్లలు సడన్గా వచ్చి అమ్మ అని గుండెల మీద టచ్ చేశారనుకోండి, నాకు ఆ రెండు చెస్ట్ చాలా పెయినీగా అనిపిస్తుంది. అందుకనేసి ఇంకా నేను ఎవరు ఏమనుకుంటే అనుకొని, నా హెల్త్ నాకు ఇంపార్టెంటు, ఇవి ఎందుకు ఇంత నొప్పి చేస్తున్నాయి అని చెప్పేసి నేను తీసేసానండి. మళ్ళీ ఇప్పుడు కొంతమంది ఇలా కామెంట్ చేస్తున్నారన్నమాట, అసలు నీకు బుద్ధి ఉందా, లంజా, చిచ్చి చాలా దారుణంగా మాట్లాడుతున్నారులేండి, అన్నీ జారిపోయినాయి, ముందు అది చూసుకో, బాగా ఎక్స్పోజింగ్ చేస్తావు వీడియోస్లో అని ఇలా కామెంట్ పెడుతున్నారు. నేను అందుకే చెప్తున్నానండి, నాకు చాలా నొప్పులు వస్తున్నాయి రెండు బ్రెస్టును. ఈ బ్రానే కాదండి, శారీ కట్టుకున్నప్పుడు బ్లౌజ్ని టైట్గా వేసుకున్నా కూడా నాకు చాలా నొప్పి వస్తుంది. నైట్ పడుకునేటప్పుడు తీస్తాను కదా, అప్పుడు కొద్దిసేపు అయితే చాలా నొప్పుకుంటుంది. ఆ తర్వాత పిల్లలు సడన్గా వచ్చి నా మీద చేతులు వేసినా కూడా నాకు నొప్పి వచ్చేస్తుంది అనమాట. అందుకనేసి వేసుకోలేదు. మళ్ళీ ఇలా కామెంట్ చేస్తారనేసి నేను ముందే మీకు చెప్పేశానండి. సో మీలో ఎవరికైనా ఇలాగా టైట్గా వేసుకున్నప్పుడు నొప్పి వస్తుందా, అది మీకు కామనేనా అన్నది కామెంట్ చేయండి. సో ఇంకోండి, మొక్కలైతే నాటేసి మళ్ళీ ఇదంతా నీట్గా క్లీన్ చేసుకున్నాను. మా మనుది గులాబీ మొక్క, మా షానుది చామంతి మొక్క అండి.